ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారికి నవంబర్ 24 తర్వాత మీకు జరగబోయేది ఇదే. ఈ పేరుతో ఉన్న మహిళ సింహరాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. ఇప్పుడైనా సరే మీరు కళ్ళు తెరవండి. మీరు కళ్ళలో కూడా ఊహించినటువంటి మార్పులు అనేవి మీ జీవితంలో మీరు చూస్తారు అని చెప్పడంలో ఎటువంటి సందేహాలే లేవండి. సాధారణంగా సింహరాశి వారు ఈ రాశిని ఎవరైనా ఒక్కసారి నమ్మితే వారి జీవితంలో ఇక ఎల్లప్పుడూ తోడుగా ఉంటారండి. అయితే రాబోయే రోజుల్లో ఈ సింహరాశి వారికి మరికొద్ది రోజుల్లో వీరి యొక్క జీవితం అనేది మలుపులు తిరగబోతుంది. వాళ్ళు లైఫ్ సెటిల్ అయ్యే అవకాశం అనేది ఎక్కువగా ఉంది. ఆర్థికంగా ఉన్న ఇబ్బందుల నుండి బయటపడతారు కూడా. కొన్ని రోజుల్లో మీరు అనుకున్న వాటికి దగ్గరగా అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ప్రయత్నం చేస్తే ప్రతి విషయంలో కూడా విజయం సాధించే అవకాశం ఉంది. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న పనులు ఏవైతే ఉన్నాయో అవి అన్నీ త్వరలో పూర్తి అవ్వడం అన్నీ కూడా మీరు చూస్తారండి. అన్ని విధాలుగా కూడా మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీకు ఈ వచ్చేటువంటి అదృష్టాన్ని అస్సలు విడిచిపెట్టకుండా వినియోగించుకోండి. అప్పుడే ఫలితం అనేది మీ యొక్క జీవితంలో మీరు చూస్తారని చెప్పుకోవచ్చు. సమయాన్ని ఎప్పుడు కూడా వృధా చేసుకోవద్దు. దేని గురించి కూడా మీరు అస్సలు ఆలోచించకండి. ఏదైతే మీకు మంచి అనిపిస్తుందో అదే ఖచ్చితంగా చేసేయండి. ఈ యొక్క సింహరాశి వారికి ఈ సమయంలో గొప్ప అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అసలు ఈ రాశి వారికి ఎలాంటి విషయాల్లో మార్పులు అనేవి వీరి జీవితంలో వీళ్ళు చూడబోతున్నారు? అలానే ఈ రాశి వారికి కల్లో కూడా ఊహించని అద్భుతాలు ఏ విధంగా వీళ్ళకి జరిగి తీరతాయి? ఈ సింహరాశి వారికి ఈ సమయంలోనే అదృష్టం అనేది ఎలా వచ్చింది, దాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటే లాభాలు అనేవి అధికంగా మీ జాతకంలో ఉంటాయి అనే విషయాల గురించి తెలుసుకుందామండి. అంటే ముఖ్యంగా ఈ పేరు గల స్త్రీతో, అంటే ఈ స్త్రీ సింహరాశి వారికి ఏంటంటే అతిపెద్ద శత్రువు అండి. మీ జీవితం ఏ విధంగా నాశనం చేయాలని చూస్తుంది, ఆమె నుంచి మీరు ఏ విధంగా బయటపడాలి అనే విషయాలతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి, రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే శుభ అశుభాల గురించి, ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంత అనుకూలంగా ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామనేది కూడా మీకు పూర్తిగా అర్థమవుతుంది.
మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వ పాల్గొని నక్షత్రం 1, 2, 3, 4 పాదములు మరియు ఉత్తర పాల్గొని నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశి పరిధిలోకి వస్తారు. సింహరాశి జ్యోతిష చక్రంలోనే 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఇక ఈ సూర్య భగవానుడు యొక్క కృప కటాక్షలు ఎప్పుడు కూడా ఈ రాశి వారికి ఉంటాయండి. ఈ యొక్క సింహరాశి వారికి అయితే ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఈ జాతకులకి ఇప్పటి వరకు పడిన ప్రతి కష్టానికి బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఇప్పుడు వీరికి అష్టాైశ్వర్యాలు సిద్ధించబోతున్నాయండి. ఈ సమయంలో వీరికి గొప్ప అదృష్టం అనేది వరించబోతుంది. ఇక సింహరాశి వారి వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో అనుకూలత అనేది ఎంతో బాగా కలిసి వస్తుంది. అంటే గతంలో వ్యాపారంలో పెట్టుబడుల ద్వారా ఆర్థిక లాభాలు అనేవి అధికంగానే పొందగలుగుతారు. అలాగే సింహరాశి వారు ఆర్థిక స్థితి అనేది మనం చూసుకుంటే ఆర్థిక పరంగా ఈ రాశి వారు డబ్బును ఈ సమయంలో బాగా సంపాదించుకోగలుగుతారండి. డబ్బుకు ఎలాంటి లోటు అనేది అస్సలు కనిపించడం లేదు. వీరికి ఈ సమయంలో అకస్మాత్తుగా ధనలాభాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. అంటే నాలుగు వైపుల నుండి ధనం రాబడి అనేది రాబోతుంది. అది చూసినప్పుడు మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో ఏమో తెలియదు, కానీ ఏంటంటే మీరు పడిన ఎన్నో కష్టాలకి మీకు ఓపికకు ఈ సమయం అనేది ఆ ప్రతిఫలాన్ని చూడబోతున్నారు. అలాగే గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే మళ్ళీ తిరిగి వాళ్ళు మీ జీవితంలోకి తిరిగి రాబోతున్నారు. వారు కూడా వారు చేసిన తప్పులేంటో తెలుసుకునే సమయం కూడా అతి త్వరలో రాబోతుంది. అలాగే వాళ్ళు కూడా మీకు అన్ని విధాలుగా చాలా సపోర్టుగా ఉంటారండి. ఈ సింహరాశి వారు ఏంటంటే క్రమశిక్షణకు కానీ ఆరోగ్యానికి సమయపాలనకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తారు. అభివృద్ధి సాధించాలన్న తపన సుఖ జీవితాన్ని దూరం చేస్తూ ఉంటుంది. వ్యక్తిగత ప్రతిష్టలకు ప్రాధాన్యత ఇస్తారండి. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడిస్తారు. ఈ సింహరాశి వారు ఏంటంటే వంశ ప్రతిష్టలకు, కుల గౌరవాలకు ప్రాధాన్యత ఇస్తారు. ఇతర కుల మతాల వర్గాలను ద్వేషించరు. చేసిన ధర్మాలకు మంచి పనులు ప్రచారం చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారు అని ముద్ర కూడా పడుతుంది. సన్నిహితులు, సేవకా వర్గం వీరి చేత కొంత ఆలస్యము అయినా సరే వీళ్ళని ఎవరో సరే మొదటిలో వీళ్ళని తప్పుగా అర్థం చేసుకున్న పోను పోను వీళ్ళని అర్థం చేసుకుంటూ ఉంటారు. వీరి యొక్క మంచి లక్షణాలు అనేవి వాళ్ళకి అర్థమవుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ యొక్క సింహరాశి వారికి ఇప్పుడు సమయం ఎంతో బాగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ ఇప్పుడు వీరికి మాత్రం ఈ అదృష్టం వచ్చిందని చెప్పుకోవాలి. ఈ నవంబర్ 24 నుంచి వీరి జీవితంలో కొన్ని అద్భుతమైన మార్పులు రాబోతున్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ సింహరాశి జాతకులు ఎక్కువగా తమ సౌందర్యాన్ని మెరుగుపరచుకోవడంలో అధికమైన శ్రద్ధను చూపుతూ ఉంటారు. అలానే తాము ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కలిగి ఉండాలి అని ఆశిస్తూ ఉంటారు కూడా.
ఎక్కువగా ఏంటంటే వీరు అలంకార ప్రీతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ సింహరాశి వారేంటంటే అలాగే ఈ రాశికి చెందిన వారు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పులండి. ఈ రాశి వారు అంటే వీళ్ళని ఎవరైనా సరే భయపెట్టి లొంగ తీసుకోవడం దాదాపు అసాధ్యం. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా సరే లెక్క చేయరు. వీరి అంచనాలు 100కి 90 పాలు నిజమవుతుందండి. అలాగే వీరు మేధావులుగా సమాజంలో గుర్తింపు పొందుతుంటారు. తమ జీవితంలో అత్యుత్తమైన స్థానాలను కూడా ఈ రాశిలో పుట్టినవారు అధిరోహిస్తారు. వీరు ఎప్పుడు కూడా విజయం ప్రదంలోనే నడవడానికి మాత్రం ఇష్టపడతారు. అలాగే ఈ సింహరాశి వారు తమ జీవితాన్ని పోటీగానే తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురే అపజయాలను చూసి కుంగిపోకుండా ఎప్పుడైనా సరే అంటే ఎటువంటి అపజయాలను చూసినా ఏదైనా సమస్య వచ్చినా ఆ సమస్యను తట్టుకొని ఎక్కువగా సరే ఏదైనా ఒక ఆటంకం వస్తే సరే దాన్ని దాటుకొని విజయం సాధిస్తారు. తమ అంతర్గత ఆలోచనను ఎవరితో కూడా పంచుకోరు. ఈ సింహరాశి వారు ఇతరుల వ్యక్తులకు అస్సలు లొంగరండి. ఈ రాశి వారికి మంచి ప్రజ ఆకర్షణ అనేది ఉంటుంది కాబట్టి ప్రజల అభిప్రాయానికి సంబంధించి విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలు, వ్యాపకాలు ఎంతో బాగా రాణిస్తారండి. ఉద్యోగరీత్యా ఆజ్ఞప్తవాసం అంటే వీళ్ళు ఏదైనా సరే రాజకీయ రంగంలో ప్రారంభంలో ఉన్నత స్థితి సాధిస్తారు కూడా. ఈ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా ఎంతో ఇష్టం. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను వీరు అభివృద్ధి చేస్తారు. ఈ రాశి వారికి విదేశీయ యాత్ర ఎంతో లాభ ఆదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి వైద్య విద్యల్లో, సాంకేతిక విద్యలలో, అదేవిధంగా సంగీత, సాహిత్య అధికమైన అభిలాష ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి కోపం కూడా త్వరగా వస్తుందండి. అయితే ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా కోపం చల్లారిపోతుంది. అలాగే ఏ విషయంలో అయినా సరే రాజీ లేకుండా కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారు. శ్రమించడం ఈ రాశిలో ఉంటుందండి ఈ సింహరాశి జాతకులకి. ఈ యొక్క సింహరాశి వారు అందరినీ కూడా ఒకే స్థాయిలోనే చూస్తారు. వీరికున్న కింద స్థాయిలో ఉన్నవాడిని అయినా సరే, వీరికన్నా పై స్థాయిలో ఉన్నవారినైనా సరే, ఎటువంటి వారినైనా సరే సరి సమానంగా చూసే మనస్తత్వం అనేది ఎక్కువగా ఈ సింహరాశి వాళ్ళకి మనకి అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే సింహరాశి వారికి అదృష్టం రావడం అనేది కారణంగా కూడా ఇదే అని చెప్పుకోవచ్చు కూడా. అలాగే ఈ రాశి వారి యొక్క ఆరోగ్య విషయం కనుక మనం గమనించినట్లయితే వీరికి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుందండి. వీరికి గతంలో ఉండేటువంటి ఆరోగ్య సమస్యలన్నీ కూడా ఈ సమయంలో అన్ని అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. వీరి ఆరోగ్యం గురించి ఏమాత్రం ఆలోచించిన అవసరం అయితే లేదు. అలాగే ఈ రాశి వారికి వచ్చేటువంటి అదృష్టాన్ని అస్సలు మీరు వదిలిపెట్టుకోకండి. సింహరాశి వారికి రాబోయే రోజుల్లో అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చండి. దేనికి కూడా మీరు చింతించవద్దు, సిద్ధంగా ఉండండి. మీరు విజయం సాధించడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని ఇప్పుడు మీరు చూస్తారు అని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఈ యొక్క సింహరాశి వారికి వీరి జీవితంలో ఇంతకు ముందు కానీ ఇక ముందు కానీ ఎస్ అనే పేరు గల స్త్రీ పరిచయం అయితే వారితో మీరు అతిగా స్నేహం చేసినా అతిగా మాట్లాడడం అనేది మీకు అస్సలు మంచిది కాదండి. ఈ ఒక్క విషయంలో మాత్రం సింహరాశి జాతకులు మీరు చాలా జాగ్రత్తగా ఉంటే మిగతా విషయాలన్నీ కూడా మీకు మీ జీవితంలో మీకు మంచి జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే సింహరాశి వారి జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి, అలాగే మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందడానికి మీరు లక్ష్మీదేవి పూజ చేసుకోవడం శ్రేయస్కరమండి. ఈ యొక్క సింహరాశి వారు ఈ మార్గశిర మాసంలో ప్రతి శుక్రవారం కుంకుమ అర్చన చేయడం చాలా శుభకరమని చెప్పుకోవచ్చు. అలాగే శనివారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయంలో నేతితో దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా చేయడం ద్వారా వ్యాపారంలో మీకు అభివృద్ధి కోరుకునే వ్యక్తులు ఈ రాశి వారికి బాగా వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుందని కూడా చెప్పుకోవాలండి. అలాగే ఈ సింహరాశి వారు లలిత సహస్రనామం చదవడం వల్ల అత్యున్నత ఫలితాలు కూడా లభిస్తాయి. అన్ని విధాలుగా మీకు కాలం అనేది కలిసి రాబోతుంది. అలాగే మీకు తోచని విధంగా మీ శక్తి మేరకు పేదవారికి, అనాథాశ్రమంలో ఉండే చిన్నపిల్లలకు వస్త్రదానం లేదా అన్నదానం చేస్తే మీరు మరింత పుణ్య ఫలితాన్ని పొందుకుంటారండి. సింహరాశి వారు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఓం శ్రీ మాత్రే నమః.